Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఆర్టీసీలో పెరుగుతున్న ఖాళీలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఏప్రిల్ డిసెంబర్ మధ్య పదవీ విరమణ చేపట్టనున్న వారి సంఖ్య చూసుకున్నట్లయితే 1354 మంది ఈ ఏప్రిల్ నుంచి డిసెంబర్ మధ్య పదవీ విరమణ అయితే చేపట్టనున్నారు. సో వీరిలో చూసుకున్నట్లయితే డ్రైవర్లు వచ్చేసి 403 మంది, అదేవిధంగా కండక్టర్లు 350 మంది ఉన్నారు. సో దీనిలో ఇంకో చూసినట్లయితే ఆర్టీసీలో ఓవైపు ప్రయాణికులు గణనీయంగా పెరుగుతుండగా పదవీ విరమణల కారణంగా సిబ్బంది సంఖ్య క్రమేపీ తగ్గుతుంది. దీంతో సంస్థలో ఖాళీలు పెరుగుతున్నాయి. రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తుండడంతో ఆర్టీసీలో ప్రయాణికుల సంఖ్య సగటున రోజుకు అరకోటి దాటుతుంది. సో ఈ పథకం ముందు నాటి పరిస్థితితో పోలిస్తే రోజుకు దాదాపు 15 లక్షల మంది అదనంగా ప్రయాణాలు అయితే చేస్తున్నారు. సో టోటల్గా మనం ఆర్టీసీలో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 9691 ఖాళీలు అయితే ఉన్నాయి. సో అదేవిధంగా దీంట్లో మనకు డ్రైవర్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి. ఆర్టీసీలో ప్రధానమైన పోస్టులు వచ్చేసి మనకు డ్రైవర్ పోస్టులు, దానికి మనకు హెవీ లైసెన్స్ అయితే ఉండాలి. అదేవిధంగా మనకు గవర్నమెంట్ డిసైడ్ చేసిన ఎక్స్పీరియన్స్ కూడా ఆ లైసెన్స్కి అయితే ఉండాలి. లైసెన్స్ రీసెంట్గా పొందిన వాళ్ళు కూడా అవకాశం అయితే ఉండదు. సో దీంట్లో ఇంకా చూసినట్లయితే మనకు ఎన్నికల కోడ్ తర్వాత మొదటి నోటిఫికేషన్ మనకు ఆర్టీసీ నుంచి ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చండి. 3035 ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వానికి ప్రతిపాదన కూడా పంపింది. సో దీంట్లో ఇంకా మనకు 2000 వరకు డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. ఇంకా 1000 వరకు పోస్టులు వచ్చేసి మనకు మన తెలంగాణలో 2 ఆర్టీసీ జోనల్ వర్క్షాప్లు ఉన్నాయి. సో వాటిలో కూడా కొన్ని ఖాళీలు అయితే ఉన్నాయి. సో దీంట్లో ఇంకా చూసినట్లయితే పదవి విరమణ వయసు పెరుగుతా అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చండి. మనకు ఇక ఆర్టీసీ అనేది ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో విలీనం కాలేదు. పూర్తి స్థాయిలో కనుక విలీనం అయితే ఈ 1354 మందికి సంబంధించిన పదవి విరమణ ఆగిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే 61 సంవత్సరాలకు వారి పదవి విరమణ అయితే పెరిగే అవకాశం ఉంది. ఇంకా మరి దీని మీద ప్రభుత్వం ఇంకా ఎలాంటి ముందడుగుతే పడలేదు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు అగ్రికల్చర్ ఆఫీస్ పోస్టులకు సంబంధించిన మెరిట్ లిస్ట్ నిన్న టీఎస్పీఎస్సీ అయితే విడుదల చేసిందండి. అభ్యర్థులకు 18, 19 సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కండక్ట్ చేయనున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. తెలంగాణ రాష్ట్రంలోని అగ్రికల్చర్ శాఖలో అగ్రికల్చర్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించిన 1:2 ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 18, 19 తేదీల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే నిర్వహించినారు. సో దీనికి సంబంధించిన మెసేజ్ కూడా చాలా మందికి అయితే ముందే రావడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అంటే మనకు నిరుద్యోగం టాపిక్ మీద 2 రిపోర్ట్లు అయితే వచ్చినాయండి. కన్ఫ్యూజ్ కాకుండా ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ సంబంధించిన రిపోర్టు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ రిపోర్ట్ అయితే మనకు తాజాగా రావడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర యువతలో నిరుద్యోగ రేట్ వచ్చేసి 22.9% అయితే ఉంది. సో దీంట్లో ఇంకా చూసినట్లయితే మనకు జాతీయ స్థాయిలో సగటు చూసుకున్నట్లయితే 16.5% ఉంటే మన తెలంగాణలో 22.9% అయితే నిరుద్యోగ రేటు ఉంది. సో రాష్ట్రంలో పట్టభద్రులైన యువ నిరుద్యోగుల సంఖ్య పెరుగుతుంది. డిగ్రీలు, ఉన్నత చదువులు చదివినా సరైన ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు దొరకడం లేదు. తెలంగాణలో చదువుకున్న 15 సంవత్సరాల నుంచి 29 ఏళ్ల వయసులో యువతలో సగటున ప్రతి నలుగురు ఒకరు నిరుద్యోగిగా ఉంటున్నారు. జాతీయ స్థాయిలో సగటు 16.5% ఉంటే తెలంగాణ యువ నిరుద్యోగ రేట్ వచ్చేసి 22.9% అవుతుంది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో నిరుద్యోగ రేటును పరిశీలిస్తే మన ర్యాంక్ వచ్చేసి చివరి నుంచి 6వ స్థానంలో ఉన్నట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధిలో తెలంగాణ కన్నా అత్యంత వెనుకబడి ఉన్న ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఉత్తరాఖండ్ కావచ్చు, పశ్చిమ బెంగాల్, బీహార్ రాష్ట్రాల కన్నా మన రాష్ట్రంలో దారుణమైన పరిస్థితులు నిరుద్యోగ విషయంలో ఉన్నట్టుగా ఈ రిపోర్ట్ అయితే వెల్లడించింది. సో దీనిలో ఇంకా అంశాలు చూసినట్లయితే మనకు పట్టణాల్లో అన్ని వయసుల వారిని పరిగణలోకి తీసుకుంటే జాతీయ నిరుద్యోగ రేట్ వచ్చేసి 6.5% అవుతుంది పట్టణాల పరంగా ఇది. సో నెక్స్ట్ ఇంకా చూసినట్లయితే జాతీయ స్థాయిలో స్వయం ఉపాధిలో 18.8% మంది ఉంటే వేతన జీవులుగా 22.3% ఉన్నట్టుగా దీంట్లో ఇచ్చారు. సో ఇది అంతా జాతీయ స్థాయికి సంబంధించి. అదేవిధంగా తాత్కాలిక కార్మికులుగా వచ్చేసి 5.1% అయితే కొనసాగుతున్నారు. తాత్కాలిక కార్మికుల్లో మనకు గిగ్ వర్కర్స్ కూడా తాత్కాలిక కార్మికుల కిందకే వస్తారు. సో వీళ్ళు కూడా మీరు ఇంక్లూడ్ అయితే చేసుకోవాలి. సో అదేవిధంగా స్వయం ఉపాధిలో పురుషులు ఎక్కువగా ఉంటే మహిళల వాటా తక్కువగా ఉంది. మహిళల్లో కేవలం 9.1% మంది స్వయం ఉపాధి రంగాల్లో ఉన్నట్టుగా ఈ రిపోర్ట్ అయితే వెల్లడించడం జరిగింది. సో మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ రిపోర్టు, ఈ రిపోర్ట్ను కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అగ్నిబాన్ ప్రయోగం నేటికి వాయిదా అంట దీంట్లో చూడవచ్చు. తిరుపతి జిల్లా శ్రీహరికోట షార్ నుంచి శనివారం నిర్వహించాల్సిన అగ్నిబాన్ రాకెట్ ప్రయోగం సాంకేతిక కారణాలతో అయితే వాయిదా పడిందట. సో ఉదయం 6 గంటలకు చేపట్టాల్సిన ఈ ప్రయోగాన్ని 7:45 నిర్వహించనున్నట్లు ప్రకటించారు. సో దీనికి సంబంధించిన అప్డేట్ మనకు పూర్తి స్థాయిలో రేపు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీని ఉపయోగాలేంటి, దీన్ని ఎందుకు ప్రయోగిస్తున్నారు అనేది మనం రేపటి క్లాసులో అయితే మనం చర్చిద్దాం. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు మళ్ళీ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అండి ISS నుంచి తిరిగి వచ్చిన వ్యోమగాములు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం విధులు ముగించుకున్న ముగ్గురు వ్యోమగాములు శనివారం క్షేమంగా భూమికి తిరిగి వచ్చారు. రష్యాకు చెందిన సోయజ్ MS-24 వ్యోమనౌక ద్వారా వీళ్ళు కజకిస్తాన్లోని గడ్డిగిన్నెలు అయితే దిగారు. సో ఈ ముగ్గురు పేర్లు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. వీరిలో రష్యాకు చెందిన ఒలెగ్ నోవిట్స్కీ, అదేవిధంగా అమెరికా వ్యోమగామి లోరల్ ఓ హోరా, అదేవిధంగా బెలారస్కు చెందిన మరియానా వాసిలెవ్స్కాయా ఉన్నారు. అదేవిధంగా గతేడాది సెప్టెంబర్ 15న వీళ్ళు ISSలో చేరి 204 రోజుల పాటు వాళ్ళు రోదసిలో గడిపి తిరిగి వచ్చారు. సో ఇక వీళ్ళ పేర్లు కొంచెం హార్డ్గా ఉంటాయి, అయినా కూడా మీరు గుర్తుంచుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే ప్రముఖ హైదరాబాద్ సర్జన్ రఘురామ్కు ISCA గౌరవ ఫెలోషిప్ అంటే ఇక్కడ ఒక కరెంట్ అఫైర్ చూడవచ్చు. హైదరాబాద్లోని KIMS Ushalakshmi centre for breast diseases వ్యవస్థాపక డైరెక్టర్ డాక్టర్ రఘురామ్ పిల్లర్ శెట్టికి మరో గౌరవం దక్కింది. అమెరికన్ సర్జికల్ అసోసియేషన్ ఆయనకు వాషింగ్టన్ డీసీలో గౌరవ ఫెలోషిప్ను అయితే ప్రదానం చేసింది. ఒక విదేశీ సర్జన్కు ISC అందించే అత్యుత్తమ గుర్తింపు ఇది. అమెరికాకు చెందిన ప్రతిష్టాత్మక సర్జికల్ సంస్థ 144 ఏళ్ల చరిత్రలో దక్షిణాసియా నుంచి ఈ అత్యుత్తమ గౌరవాన్ని పొందిన మూడో సర్జన్ రఘురామ్ కావడం గమనార్హం. ఈయన ఒక పేరును గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. రఘురామ్ దక్షిణాసియా నుంచి ఈ అవార్డుకి ఎంపిన మూడో వ్యక్తి. నెక్స్ట్ చూసినట్లయితే మనకు భారతదేశంలో నాలుగవ అతిపెద్ద IT company విప్రో వచ్చేసి దీని సీఈఓ డెలాపోర్ట్ తాజాగా రాజీనామా అయితే చేశారు. కొత్త సీఈఓగా శ్రీనివాస్ పల్యా నియామకం జరిగినట్టుగా దీంట్లో చూడవచ్చు. ఈయన పేరు, కొత్త సీఈఓ పేరును గుర్తుంచుకోండి, డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతారు. దేశంలో నాలుగో అతిపెద్ద IT company Wipro MD CEO Thierry Delaporte తన పదవికి రాజీనామా చేశారు. ఆయన స్థానంలో కంపెనీ కొత్త సారథిగా శ్రీనివాస్ పల్యాను ప్రకటించినట్లు విప్రో శనివారం ప్రకటించింది. ఈయన నేమ్ గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు రాజ్యసభ సభ్యులుగా నలుగురు వ్యక్తులు అయితే ప్రమాణ స్వీకారం చేశారండి. దీనిలో మన తెలంగాణ నుంచి అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు. అదేవిధంగా మనకు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డా కూడా ఉన్నారు. సో ఇక్కడ చూసినట్లయితే వారి పేర్లు గుర్తుంచుకోండి, జగత్ ప్రకాష్ నడ్డా, అదేవిధంగా తెలంగాణకు చెందిన అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మహారాష్ట్ర నుంచి అశోక్ చౌహాన్, అదేవిధంగా రాజస్థాన్ నుంచి చున్నీలాల్ గరాసియా, తృణమూల్ కాంగ్రెస్ నుంచి సుస్మితా దేవ్, అదేవిధంగా మహమ్మద్ నదిముల్ హక్ ప్రమాణం స్వీకారం అయితే చేశారు. వీరి పేర్లు గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు స్పోర్ట్స్కి సంబంధించి కజకిస్తాన్ ఛాలెంజ్ విజేత తరుణ్ అంటే ఇక్కడ చూడవచ్చు. కజకిస్తాన్ ఇంటర్నేషనల్ ఛాలెంజ్ బ్యాడ్మింటన్ టోర్నీలో హైదరాబాద్ యువ షట్లర్ మన్నెపల్లి తరుణ్ సింగిల్స్ ఛాంపియన్స్గా నిలిచారు. సో శనివారం కజకిస్తాన్లోని ఆస్తాన్లో జరిగిన ఫైనల్లో తరుణ్ వచ్చేసి 21/10, అదేవిధంగా 21/19తో సుంగ్ జో when పై గెలిచి ట్రోఫీ అందుకున్నట్టుగా మనం దీంట్లో చూడవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఐఐటి అండి, ఐఐటి బాంబే వార్తల్లోకి వచ్చింది. సో ఇది మన కళాశాల విద్యాశాఖ, తెలంగాణ కళాశాల విద్యాశాఖతో గత ఏడాది చేసుకున్న ఒప్పందాన్ని పొడిగింపు చేసుకున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతారండి, ఇటీవల తెలంగాణ కళాశాల విద్యాశాఖ స్పోకెన్ ట్యూటోరియల్కి సంబంధించి ఏ ఐఐటితో ఒప్పందాన్ని పొడిగించుకుందని అడుగుతారు. ఐఐటి బాంబేతోనే గుర్తుంచుకోండి. సో రాష్ట్రంలోని డిగ్రీ కళాశాల విద్యార్థులకు IIT Bombay spoken tutorial project ద్వారా ఇస్తున్న ఆడియో వీడియోల శిక్షణను మరో ఏడాది పొడిగించారు. ఈ మేరకు ఐఐటి బాంబేతో కళాశాల విద్యాశాఖ శనివారం ఒప్పందం చేసుకుంది. ఈ కార్యక్రమంలో కళాశాల విద్యాశాఖ బుర్రా వెంకటేశ్వరం పాల్గొన్నట్టుగా దీనిలో ఇవ్వడం జరిగింది. సో స్పోకెన్ ట్యూటోరియల్కి సంబంధించి ఐఐటి బాంబేతో తెలంగాణ కళాశాల విద్యాశాఖ ఒప్పందాన్ని గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి సంబంధించి 6 నెలలు పూర్తయినట్టు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడొచ్చండి. 33,000 మంది మరణించారు. అదేవిధంగా నిరాశ్రయులైన 17 లక్షల మంది. మనం గతంలో చర్చించాం, మనకు గాజాలో తీవ్రమైన ఆహార సంక్షోభం అయితే వచ్చింది. దీని మీద ఐక్యరాజ్య సమితి పలుమార్లు ఆవేదన కూడా వ్యక్తం చేసింది. సో ఇలాంటి క్వశ్చన్స్ మనకు గ్రూప్ 1లో అడిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క అంశాన్ని కొంచెం గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజు అన్ని న్యూస్ పేపర్లో దీనికి సంబంధించిన ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇజ్రాయెల్ హమాస్ సంబంధించిన ఆర్టికల్స్ ఎప్పుడు వచ్చినా కూడా మీరు ఇంపార్టెంట్గా అయితే చూడండి. సో ఇవి అంటే మనకు ఈరోజు వార్తల నుంచి important education updates. Thank you for watching. Thank you.